ఎట్టకేలకు ఎట్టకేలకు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆదాయకు సంబంధించి ఆదాయ పరిమితికి సంబంధించి శుభవార్త అయితే చెప్పబోతుంది కేంద్ర ప్రభుత్వం. పది లక్షల దాకా పన్ను మినహాయింపు అయితే ఇస్తూ సంచలన నిర్ణయం చేయబోతున్నారు. కేంద్ర బడ్జెట్లో ప్రకటించే అవకాశం అన్నమాట. వేతన జీవుడికి ఉపశమనంపై ఆశలు కల్పిస్తున్నారన్నమాట. రానున్న బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుపై వేతన జీవులు, మధ్యతరగతి వారు భారీగా అంచనాలు పెట్టుకున్నారు. నేరుగా ఆదాయ పన్ను కాకుండా పరోక్షంగా వేతన జీవులకు ఏటీసీ, ఏటీడీ లాంటి వాటి అంటే వంటి వాటి కింద ఉన్న మినహాయింపులపై ఆశలతో ఉన్నారు. నిజానికి నూతన ఆదాయ పన్ను చట్టం ప్రవేశపెడతామన్న మాట చాలా కాలంగా వాయిదాలు పడుతూ వస్తుంది. ఈసారైనా అది వస్తుందా? అసలే పెరిగిన ఖర్చులతో బాధపడుతూ ఉంటే కొద్దో గొప్ప ఏదైనా ఇన్వెస్ట్ చేస్తే దానిపై కూడా పన్నులు అయితే బాదుతూ ఉన్నారు. ఈ విషయంలో పునరాలోచన చేస్తే బాగుంటుందని నిపుణులు సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నేపథ్యంలోనే ఫిబ్రవరి ఒకటిన సమర్పించే బడ్జెట్లో ఈ విషయాన్ని ప్రకటించబోతూ ఉన్నారన్నమాట. అంటే ఏదైతే వార్షిక వార్షిక వేతనంపై పన్ను చెల్లింపు బాధ్యతను పది పాయింట్ ఐదు లక్షల వరకు తగ్గించవచ్చని వెనుకడైతే వస్తూ ఉంది. అయితే ఇదే కానీ మనకు జరిగితే ప్రస్తుతం మూడు లక్షల నుంచి పది పాయింట్ ఐదు లక్షల మధ్య ఆదాయంపై ఐదు శాతం నుంచి ఇరవై శాతం పన్ను విధిస్తూ ఉండగా పది పాయింట్ ఐదు లక్షల పైబడిన ఆదాయంపై ముప్పై శాతం పన్ను విధిస్తున్నారు. ఇప్పుడు దీని పరిధి పెంచి పన్ను చెల్లింపు బాధ్యతను పది పాయింట్ ఐదు లక్షల వరకు కూడా తగ్గిస్తున్నారు అంటే తగ్గించనున్నారనమాట. అయితే అలాగే ఆదాయ పన్ను విధానానికి సంబంధించి కూడా పాత పద్ధతిని రద్దు చేస్తారని కూడా తెలుస్తుంది. ఇందులో ఇంటి అద్దె, బీమా వంటి క్లెయిములకు సంబంధించి మినహాయింపులు ఉంటాయి. అయితే కొత్త రూల్స్ ప్రకారం ఇది తక్కువ పన్ను రేట్లతో వస్తుంది, కానీ చాలా మినహాయింపులు అయితే రద్దు చేయబడతాయి. సో ఇప్పుడు ముఖ్యంగా వేతన జీవులకు, మధ్యతరగతి వారికి ఊరట కలిగించే అంశం ఏంటంటే పది లక్షల దాకా ఎటువంటి పన్ను కూడా లేకుండా తీసుకొచ్చేందుకైతే ప్రకటిస్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట కేంద్రంలోని. ఇది మాత్రం చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే పది లక్షల వరకు కూడా ట్యాక్స్ లేకపోతే సో మ్యాక్సిమం ఈ రోజు ఇప్పుడున్న రేట్లకు సంబంధించి ఎవరన్నా కూడా కొంతవరకు హ్యాపీగా అయితే బతకగలుగుతారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.